అందరికీ నమస్కారం. నా పేరు గణేష్, మాది యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి మేము వచ్చాము. మరి 2011 కంటే ముందే మెగామురి సార్ అనే గురుగారి ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాము. మరి ధ్యానంతో పాటు స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాము. మరి దేహమే దేవాలయం అని మరి గురువు పత్రిజీ బ్రహ్మర్షి పత్రిజీ గారు చెప్పారు. గురుగారి యొక్క
ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయి చెప్పు.
మరి పిరమిడ్స్ యాదాద్రి జిల్లా యాదగిరిగుట్టలో ఒకటి, సాయినారాయణపూర్లో మరి పిరమిడ్ ఉంది, సాయినారాయణ పిరమిడ్ ఉంది. మరి భువనగిరి దగ్గరలోనే 10 కిలోమీటర్ దగ్గరలో నాగిరెడ్డిపల్లి గ్రామంలో త్రిశక్తి పిరమిడ్ ఉంది. మరి రాజాపేటలో శివదుర్గ పిరమిడ్ నిర్మాణం జరిగింది ఈ మధ్యలోనే. ఇంకో పిరమిడు శివశక్తి పిరమిడ్ వర్కుడిపల్లి మరి భీమలింగం సంఘం దగ్గర మరి నిర్మాణంలో ఉంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో దీన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి అందరి సహకారం కావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ రావాలి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో. రాజపేటలో శివదుర్గ పిరమిడ్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. మరి దీనికి మా
ఏం చేస్తావు నెక్స్ట్ ఏం చేస్తావో చెప్పు.
సహచరులు
ప్రచారం ఏం చేస్తావు?
మరి ప్రతి స్కూల్లో మేము మెడిటేషన్ చేయిస్తూ ఉన్నాము. ప్రతి మొన్న 21 డిసెంబర్ నాడు స్టార్టింగ్ మెడిటేషన్ డే నాడు అందరం బాలరాజు గారు, వెంకటేష్ గారు, మరి నేను, మెగామురి సార్ అన్ని స్కూల్ అన్ని ఒక్కొక్క స్కూల్ తీసుకొని ఒక్కొక్క స్కూల్లో మేము మెడిటేషన్ స్టార్ట్ చేశాము. అన్ని స్కూళ్ళల్లో మెడిటేషన్ చేయిస్తూ ఉన్నాము. యాదాద్రి జిల్లానే కాకుండా పక్కపంట అన్ని గ్రామాలలో అన్ని స్కూళ్ళలో మెడిటేషన్ చేయించాలనే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్క గ్రామం ప్రతి విద్యార్థి ధ్యాన విద్యార్థి అయితే అద్భుతమైనటువంటి మరి మార్కుల ఆలోచన శక్తి పెరుగుతుంది, జ్ఞానశక్తి పెరుగుతున్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క జ్ఞానం ఎప్పుడైతే పెరుగుతుందో విశ్వ కళ్యాణం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే అందరికీ ధ్యానం చెప్పాలనే సంకల్పంతో ఉన్నాం. తప్పకుండా మేము చేసే పనులన్నీ చాలా అద్భుతంగా చేస్తాం. Thank you, thank you.